రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం మరియు అస్సలాము అలైకుం. రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో అసెంబ్లీ స్థానాలకు 175 గాను మరియు లోక్సభ స్థానాలకు 20 స్థానాలకు గాను ఫ్యాను గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను, కోరుతున్నాను. ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అన్నిటికీ ప్రతి ఒక్కరికి సహాయ సహకారాల కింద అందరికీ అందినాయి. అదేవిధంగా మన రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికలకు గాను why not 175 మరియు లోక్సభ స్థానాలకు 20 స్థానాలకు గాను ప్రతి ఒక్కరూ ఫ్యాను గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందేలా అందరికీ అందాయి. అదేవిధంగా మన రాష్ట్రంలో చెప్పిన మాటకు వాగ్దానాలు ఏమేం చేశారో అన్నిటిగాను తూచా తప్పకుండా 99% పూర్తి చేసిన ఘనత కూడా మన జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుందని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. చెప్పినట్టుగానే మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో నడిపిస్తున్న మన నేత జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి మన ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ కూడా, మైనార్టీ సోదరులు కూడా మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఫ్యాను గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. లోక్సభ స్థానానికి ఫ్యాను గుర్తుకు మరియు అసెంబ్లీ స్థానాలకు గాను ఫ్యాను గుర్తుకు ఓటు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు 4% మైనార్టీల కోసం రిజర్వేషన్ కల్పించారు. ఆ రిజర్వేషన్తో ముస్లిం మైనార్టీ సోదరులు, సోదరీమణులు అందరూ ప్రతి ఒక్కరు కూడా ఉన్నత స్థాయిలో చదువులు చదువుకొని ప్రతి ఒక్కరూ ఆయనకు ఆదర్శంగా తీసుకొని ఆయనకు, ఆయన బిడ్డకు, మన రాజన్న బిడ్డకు జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన బాటలోనే, మన రాజశేఖర రెడ్డి గారి బాటలోనే మన జగన్మోహన్ రెడ్డి కూడా నడుస్తున్నారు. కాబట్టి మనమందరం ఫ్యాను గుర్తుకు ఓటు వేయాలని 2014లో చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు 2014లో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇచ్చిన హామీలో ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా 99%, దాదాపు 100% పూర్తి చేసిన ఘనత కూడా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. అదేవిధంగా ముస్లిం మైనార్టీల కోసం పాటుపడుతున్న మన ముఖ్యమంత్రి వర్యులు, ఆయనకు మనమందరం మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రజానికానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్సుమాంజలు కోరుకుంటూ, ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రతి ఒక్కరు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించవలసిందిగా కోరుతున్నాము. జై జగన్.